యేసు పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, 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 ఆమేన్.
ప్రియులారా, కార్యక్రమం తగ్గగా మనం ముందుకు కొనసాగిద్దామండి. ప్రార్థించిన అమ్మగారు, మా అమ్మగారు వారికి నా ప్రత్యేకమైన వందనాలు. నేను తల్లని మా అమ్మని చెప్పటం లేదు, కానీ ఎప్పుడూ ప్రార్థనలో ఉంటుంది. ప్రియులారా, రాత్రి పగలు నేను ఎక్కడికైనా మీటింగ్కి వెళ్ళి వచ్చినప్పుడు నేను వచ్చాక నా మాట విన్నాక అప్పుడు పడుకుంటుంది. ఓహో వచ్చావారా అని పడుకుంటుంది. అప్పుడు దాకా నా రాక కొరకు ప్రార్థన చేస్తుంది. రోజు మీటింగ్లు ఉంటాయి, ఎక్కడో చోటకి వెళ్తూ ఉంటాను. ప్రియులారా, ఏ మీటింగ్స్ పెట్టినా ఏ కార్యక్రమం పెట్టినా ముందు దాని ముందు ప్రార్థన ఉంది. ఆ ప్రార్థన సంఘము అమ్మగారు చేస్తున్నారు. వారు ఇటువంటి వారు మాకుంటూ ఎంతో దీవెన అని తెలియపరుచుకుంటున్నాను. ప్రియులారా, అమ్మగారికి నా ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో వాక్యాలు మనం చదువుకుందామండి. యెషయా ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం నుండి ఏడో వచనం వరకు మన ప్రియులు లంకపల్లి వెంకటరాజు గారు వారు చదువుతారు. వారు చదవాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాం. అటుదిగానే గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము నుండి ఏడవ వచనం వరకు లంకపల్లి దానియేలు గారు వారు చదవాలని కోరుతా ఉన్నాను. వారు చదువుతుంటుండగా మనం విందాం రండి. లంకపల్లి వెంకటరాజు గారు యెషయా ప్రవక్త యెషయా రాసిన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనము నుండి ఏడవ వచనం వరకు.
యెషయా తొమ్మిదో అధ్యాయం ఆరు నుంచి ఏడు రెండు వచనాలు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఇది మొదలుకుని మితిమి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనము రాజ్యము నియమించును. న్యాయము వలనను నీతి వలనను రాజ్యము స్థిరపడుటకు అతడు సింహాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దేవుడి వాక్యం దీవించునుగాక.
మంచిదండి. దానియేలు గారు వారు వచ్చి చదవాలని వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. సౌజన్య వచ్చారని మీటింగ్లోకి వచ్చారా? రైట్. అమ్మ, లూకా సువార్త రెండవ అధ్యాయం మొదటి నుంచి ఏడవ వచనం వరకు సౌజన్య గారు చదవాలని వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు సిద్ధపడి ఉన్నారు. ఈ సమయంలో లంకపల్లి దానియేలు గారు నాలుగవ గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం నుండి ఏడవ వచనం వరకు చదువుగా మనం విందాం.
గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగు నుంచి ఏడు వరకు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మ ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడు కావు, కుమారుడివే. కుమారుడివైతే దేవుని ద్వారా వారసుడు. దేవుడు వాక్యం దీవించు.
సౌజన్య గారు లూకా సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి ఏడవ వచనం వరకు వారు చదవాలని వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఈరోజు మనతో ఉండటానికి వారు ఉద్యోగాల నిమిత్తం దూరం వెళ్ళిన హైదరాబాద్ ప్రాంతాలు ఉద్యోగాలు చేసుకున్న ఈరోజు మనతో ఉండటానికి వారు రాగలను దాన్ని బట్టి వారికి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తూ వారికి ఆహ్వానం తెలియపరుస్తూ ఉన్నాను. అటుదిగాని ఆ లూకా సువార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి పద్నాలుగు వచనం వరకు శిరీష గారు తాడిపర్రు నుంచి వచ్చారు. వారు చదవటానికి సిద్ధపడాలని కోరుతా ఉన్నాను.
లూకా సువార్త రెండో అధ్యాయము మొదటి నుంచి ఏడో వచనం వరకు చదువుకుందాం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఔగుస్తు వల్ల ఆజ్ఞ ఆయెను. ఇది కురేనియు సిరియా దేశమునకు అధిపతి ఉన్నప్పుడు జరిగిన మొదటి ప్రజాసంఖ్య. అందరూ ఆ సంఖ్యలో వ్రాయబడుటకు తమ తమ పట్టణములకు వెళ్ళిరి. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయాలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డతో చుట్టబడి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.
అటుదిగానే శిరీష గారు రెండో అధ్యాయం లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం నుండి పద్నాలుగు వచనం వరకు చదువుతారు. అటుదిగానే లూకా సువార్త రెండో అధ్యాయం పదిహేనవ రెండో అధ్యాయం పదిహేనవ వచనం నుండి ఇరవై వచనం వరకు లూది అమ్మగారు వారు కాళ్ళు గారు అనగా వారు చదవాలని వారిని ఆహ్వానిస్తా ఉన్నారు.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
ప్రియులారా, సమయంలో లూకా సువార్త రెండో అధ్యాయం పదిహేను వచనం నుండి ఇరవై వచనం వరకు.
ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు, జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించియున్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకనితోనొకడు చెప్పుకుని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొనియున్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియ ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము నిన్న విన్నవాటిని కన్నవాటినన్నిటి గూర్చి దేవుణ్ణి మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
ప్రియులారా గమనించండి, మన నియమం ఏంటంటే పాటలు పాడగలని వాళ్ళు పాటలు పాడాలి, ప్రార్థన చేయగల వారు ప్రార్థన చేయాలి. అన్నీ ఒక్కరే పాటలు పాడి అందరూ వాక్యాలు చదివితే ఇంక మిగిలిన వాళ్ళకి సమయం ఉండదు కనుక పాటలు పాడలేని వారికి వాక్యం చదవటానికి ఇస్తున్నాం. వాక్యం చదవగని వాళ్ళకి పాటలు ఇవ్వం, వారు పాటలు పాడతలేదు. అలాగూ ప్రియులారా నియమాన్ని పెట్టాం కాబట్టి అది మీకు ముందే తెలియపరిచాను. అయితే ఇంకా నన్ను తప్పుగా అర్థం చేసుకోకూడదని మీకు మనవి చేస్తున్నాను. ఈ సమయంలో మన ప్రియులు ఆ తాటిపర్తి రాష్ట్రపతి గారు వారు ప్రార్థన చేస్తారండి. వారు ప్రార్థన చేస్తుండగా వారితో ఏకీభిద్దాం.
మహాపరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మేము పాపులు దేవా, మా పాపాలను క్షమించు ప్రభా. దేవా, మమ్మల్ని ఈ సంవత్సరం అంతా కాచి కాపాడి మమ్మల్ని క్షేమంగా ఉంచి ఇక్కడికి రప్పించినందుకు మీ స్తోత్రాలు, వందనాలు తండ్రి. దేవా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. అనునిత్యం మిమ్మల్ని మమ్మల్ని కాకా కాపాడుతూ రక్షిస్తూ వస్తున్నావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ కార్యక్రమంలో మీరు తోడు నీడు సహాయం చేయండి. పాస్టర్లందరినీ దీవించి కాచి కాపాడండి. మాకు పాటల్లో తోడుగున్నందుకు మీ స్తోత్రాలు. వాక్యాల్లో కూడా తోడుగా ఉండండి, సహాయం చేయండి, మీ హస్తమా వేయండి. దేవా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఈ నైట్ అంతా కాచి కాపాడి మమ్మల్ని క్షేమంగా ఉంచమని, చిన్న ప్రార్థన ఆలకించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ఈ సమయంలో ప్రార్థించిన రాష్ట్రపతి గారికి వందనాలు తెలియపరచుకుంటున్నానండి. ఈ సమయంలో ఒక ప్రత్యేక పాట మనం విందాం. సువార్త గాయకులు వారు దైవ వర్తమానం కూడా అందిస్తారు. నేను ఒక ఐదు ఆరు సంవత్సరాలు సెట్ అయ్యాను. అంతకితం అసలు ఏమీ తెలిసేది కాదు. దేవుడు అట్టునేస్తే అట్టు మాడిపోతున్న అట్టుని అలా తిరగేసినట్టుగా నా జీవితాన్ని తిరిగేశాడు. ఆ మాడిపోతున్న లాంటి పరిస్థితులలో, ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో సంఘం నీరసిల్లిపోతున్నప్పుడు అన్న నానిగారు వచ్చి ఆ టైంలో వాక్యం చెప్పారు. వారు వాక్యం చెప్పగలరు, పాటలు పాడగలరు. కాబట్టి వారికి ఈ సమయంలో పాటలు పాడటానికి ఆహ్వానించాను. ప్రియులారు గమనించండి, అన్న ఒక్క పాట పాడానంటే మూడు పాటలు పాడొద్దా అని అన్నాడు అన్నమాట. కాబట్టి ఒక్కటి కాదు మూడు పాడి వెళ్తాను నేను అని చెప్పి ఈరోజు మన మధ్యకు వచ్చారు. ఒక గంట సమయం ఇచ్చారు. ఈ గంటలో ఈ మూడు పాటలు మనం పాడించుకుని అన్నను పంపిద్దాం. ఈ సమయంలో వారికి ఇద్దాం, వారు ప్రత్యేకమైన పాట పాడతారు.
D sharp D sharp four four tape తీసుకుంటా. ఫోర్ ఫోర్ నేను పాడతాను. Happy Christmas, happy Christmas. ఇంకొంచెం ఇంకొంచెం మంచిగా ఇంకా బ్యాక్ బెటర్గా చెప్తారా? హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ కాదు, ఇలా అనాలి కదా. మంచిది. సీయోను క్రిస్మస్ ఆరాధనలో రావడానికి దేవుడు కృప చూపించారు. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మరి అవకాశాన్ని ఆహ్వానాన్ని ఇచ్చినటువంటి ప్రియాన్న పాస్టర్ JOYANNA కు ప్రత్యేకమైన వందనాలు, ప్రత్యేకమైన వందనాలు. తల్లిగారికి వందనాలు తెలియజేస్తున్నాను. వేదికపై ఉన్నటువంటి దైవజనులకు అందరికీ ప్రేమ వందనాలు. వారు మంచి పాట పాడతారు. మ్యారేజ్లో మంచి క్లాసికల్ సాంగ్ పాడారు. నేను ఇక్కడ మ్యారేజ్కి ఎక్కడ వచ్చాను, వాళ్ళ తమ్ముడు కూడా ఇంత పలకరించారు కదన్నా. ఇక్కడ ఇక్కడ మ్యారేజ్కి వచ్చాను, ఆ తమ్ముడు అఖిల్ పెళ్ళికి వచ్చినట్టు ఆ తమ్ముడు కూడా ఇందాక నాకు పలకరించారు రాగానే. మంచిది అమ్మా, పాడమంటారా పొమ్మంటారా? పాడాలా పోవాలా? ఒక దేవుని స్తోత్రం చెప్పండి. సౌండ్ సిస్టమ్ వారికి కూడా ప్రత్యేక వందనాలు. పిఏ సిస్టమ్ బాగుంది. రైట్.
దైవజనులు ప్రవచన దేవుని సంఘ దైవజనులు రెవరెండ్ సామ్యుల్ అయ్య గారు వచ్చారండి. వారిని వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. వారు వస్తూ ఉంటున్న వారిని ఆహ్వానం తెలియపరుస్తూ చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దాం.
పశువుల పాకలో మరియమ్మ గర్భాన. ఎంతమందికి వచ్చి ఈ పాట? ప్రభు యేసు పవలించే ఓరన్నో యేసన్న, ప్రభు యేసు పవలించే ఓరన్నో యేసన్న, ప్రభు పశువుల పాకలు మరియమ్మ గర్భాన, పాకలు మరియమ్మ గర్భాన ప్రభు యేసు పవలించి ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న, ప్రభు యేసు పవలించి ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెను ఓరన్నో యేసన్న. దైవజనులు ప్రేమ్ కుమార్ గారు కూడా ప్రత్యేకమైన వందనాలు. సామేలయ్య గారికి కూడా చాలా వందనాలు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేలకు పెట్టెను, ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేలకు పెట్టెను, పాపుల కొరకై వచ్చెనురు, పాపుల కొరకై వచ్చెనురు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేలకు పెట్టెను, ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేలకు పెట్టెనురు, పాపుల కొరకై వచ్చెనురు, పాపుల కొరకై వచ్చెనురు. పశువుల పాకలు మరియమ్మ గర్భాన, పశువుల పాకలు మరియమ్మ గర్భాన. చేతులు పైకి చప్పట్లు కొడదామా? నాకు కనిపిస్తున్నారు, ప్రతి ఒక్కరు కనిపిస్తున్నారు. ఒక్కసారి ఏమనుకోవద్దు, చేతులు పైకి. మానిటర్లో ప్యాడ్స్ తగ్గింది, మానిటర్లో ప్యాడ్స్ కొంచెం పెంచు, కొద్దిగా. Thank you. కుంటోళ్ళు గుడ్డోళ్ళు చెవిటోళ్ళు మోగోళ్ళు, కుంటోళ్ళు గుడ్డోళ్ళు చెవిటోళ్ళు మోగోళ్ళు, స్వస్థతను ఇచ్చెను ఓరన్నో యేసన్న, స్వస్థతను ఇచ్చెను ఓరన్నో యేసన్న. కుంటోళ్ళు గుడ్డోళ్ళు చెవిటోళ్ళు మోగోళ్ళు, కుంటోళ్ళు గుడ్డోళ్ళు చెవిటోళ్ళు మోగోళ్ళు, స్వస్థతను ఇచ్చెను ఓరన్నో యేసన్న, స్వస్థతను ఇచ్చెను ఓరన్నో.
ఆమేన్. Thank you brothers. Good. అమ్మా కార్డు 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 వదలదు తమ్ముడు, కార్డు ఇవ్వు. స్వస్థతను ఇచ్చెనురు. అమ్మ ఈ అక్కలదే అనిపిస్తుంది, కుర్చీల్లో కూర్చున్న అక్కలదే అన్నయ్యలదే అనిపించట్లేదు. నాకు అలవాటు ఏంటంటే అందరూ పాడితే బాగుంటుందండి, రైట్? నేను ప్రతిరోజు పాడుతున్నాను, ఇంచుమించు ఒకటో తారీఖు నుంచి నా క్రిస్మస్ జర్నీ మొదలుపెట్టాను కాబట్టి రోజు పాడుతున్నాను. ఇప్పుడు కూడా వేరే చోట నుంచి ఇలా రావడం జరిగింది కాబట్టి మీరు అలసిపోవాలా, నేను అలసిపోవాలా? మీరు అందరూ ఫ్రెష్గా ఉన్నారు కదా. నాకు నిద్ర వచ్చేస్తుంది, చాలా రోజులైంది పడుకుని. మంచిది, ఒకసారి ఇలా అనండి ఒకసారి, ఓరన్నో ఏసన్నా. అబ్బా అక్క ఎవరో భలే బాగా పాడుతున్నారు మనసు. ఓరన్నో ఏసన్నా. Thank you అక్క. ఇలా ఇలా అంటారా కొంచెం? నేను తర్వాత మిమ్మల్ని అడగనులే అమ్మ. టాటా సీయు బాయ్ బాయ్ అన్నట్టుగా కాకుండా ఓరన్నో ఏసన్నా పాపుల కొరకై వచ్చెనురో, పాపుల కొరకై వచ్చెనురో, చేయి పైకెత్తు, పాపుల కొరకై వచ్చెనురో, రక్షణను తెచ్చెనురో, పశువుల పాకలో మరియమ్మ గర్భాన అనయా ప్రభు యేసు పవలించి ఓరన్నో యేసన్న పాపుల కొరకై వచ్చెనురో, స్వస్థతను.